Welcome to our channel Star Telugu DSP News. ప్రతి సమస్యపై మా పోరాటం Star Telugu DSP News. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం అల్లవరం పంచాయతీలో గంట్రోతు మెరక ఆనుకొని ఉన్న పెద్దగరువు రామాలయం వీధి 25 కుటుంబాలు రోడ్లు లేక, కుళాయిలు లేక, దూర ప్రాంతాల నుండి నీళ్లు పట్టుకుని వెళ్ళడానికి సరైన దారి మార్గం లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. అల్లవరం హై స్కూల్ సెంటర్కు వెళ్లేందుకు కిలోమీటర్న్నర దూరం, ఇటువైపు గోపాయలంక వెళ్లేందుకు ముప్పావు కిలోమీటర్ దూరం. ఇంతటి ఇబ్బందికర పరిస్థితుల్లో మొన్న మొంథా తుఫాన్ వచ్చేప్పుడు కనీసం ఏ కుటుంబానికి ప్రభుత్వం తరపున ఏ విధమైన ఆర్థిక సాయం అందకపోగా వచ్చి పరామర్శించిన నాథుడే లేరని గ్రామస్తులు ఆవేదన చెందారు. ఈ వీధిలో ఎవరైనా చనిపోయినప్పుడు కనీసం శ్మశానానికి తీసుకువెళ్ళడానికి కూడా సరైన మార్గం లేదని, వర్షం పడితే రోడ్లన్నీ గుంతలు గుంతలుగా మురికి మురికిగా నిండిపోతున్నాయని స్థానిక మహిళలు ప్రజాప్రతినిధులపై మండిపడుతున్నారు. ఎన్ని ఫిర్యాదులు చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదంటూ గ్రామస్తులు అంతా అత్యవసర పరిస్థితుల్లో గ్రామంలో ఉన్న గర్భిణీ స్త్రీలను హాస్పిటల్కి తీసుకువెళ్లాలంటే ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో మాకు తెలుసని ఆవేదన చెందారు. దివ్యాంగులకు సరైన పెన్షన్లు రాక చాలా ఆవేదన చెందుతున్నారు. ఈ కార్యక్రమంలో రాజులపూడి సత్యనారాయణ, రాజులపూడి నూకరాజు, రేలంగి శ్రీనివాస్, పోతుల బాబురావు, తాడి పల్లాలమ్మ, రొక్కాల వీరమ్మ, బల్ల లక్ష్మి, గుబ్బల పుష్ప తదితరులు పాల్గొన్నారు.
మోకాళ్ళ లోతు నీరు వస్తుంది వర్షానికి. మొన్నటిదాకేమో కొబ్బరి చెట్లు పడిపోయి కట్టేసి అసలు పడేశారు. ఆ కొబ్బరి చెట్లు దాటుకుని వెళ్ళేవారు మనిషి.
సత్యవతి అండి. మా ఊరు గ్రామం పేరేమో రొక్కలోని మెరక అండి. మేము దగ్గర దగ్గరగా ఒక 50 సంవత్సరాలు మట్టించి మేము ఇక్కడ చాలా పాట్లు పడుతున్నామండి. వస్తున్నారు, వెళ్తున్నారు కానివ్వండి, మాకు అసలే ఓట్లకి వస్తున్నారండి, వేయమంటున్నారు, అదిగో మీకు ఇస్తాము, ఇదిగో ఇస్తాము, మేము దారి చూపిస్తాం అంటున్నారు కానివ్వండి, మాకు ఏ దారి లేదండి. 50 సంవత్సరాలు మట్టించి మా తల్లోళ్ళు తరంతరాలు అయిపోయాయండి, పిల్లలు తరంతరాలు అయిపోయి మావి కూడా అయిపోతున్నాయండి. మా పిల్లలు డిగ్రీలు చదువుకున్నా, ఓ 10వ తరగతి చదువుకున్నా ఇంత లోతులో నుంచి బాళ్ళు పడి వెళ్తున్నారు. మాకు అసలు ఏ సౌకర్యం లేదండి. ఒకవేళ ఏ పెళ్ళిళ్ళు చేసినా అండి, బిడ్డలకి నిండుతోటి ఉన్నా వెళ్ళినా కూడా మాకు దారి కూడా లేదండి. ఈ చెట్లలోని చేమల్లో పడి మేము పరిగెత్తవచ్చి వస్తుందండి. ఒకవేళ మాకు ఏ పాములు పుట్టకలు కరిచినా కూడా అండి మాకు ఏ సహకారము లేదండి. వాళ్ళని అట్టుకుని పరిగెత్తుకుని పిల్లల్ని బతిమలాడుకుని ఎలా వచ్చేస్తుందండి. మాకు ఏ దారి లేదండి. ఒక దారి నుంచి ఒక నీళ్ళు మాకు పరిష్కారం చేయాలండి. మా
లేదని చెప్పి.
మాకండి మన తుఫాన్ వచ్చిందండి సారు. మాకు తుఫాన్ వస్తే మాత్రం అక్కడికి వెళ్ళిన వాళ్ళకే ఇస్తామని అంటున్నారు తప్ప కానీ ఈ బాళ్ళలోని బందలోని చెట్లలో నుంచి మాకు వెళ్తాకు కూడా దావ లేదండి. మేము ఇక్కడే ఉన్నాం కానీ కనీసం మాకు బియ్యం కానీ ఏ సౌకర్యం కూడా మాకేం చూసిన వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరండి. ఏ చెట్టు సేమ అడిపోయినా కూడా వీళ్ళు ఎలాగున్నారు ఏంటి, ఈ అడవుల్లో ఉన్నట్టు ఉన్నారు ఈ తోటల్లోను అని కూడా ఎవరో వచ్చి మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరో లేరండి. అని తెలిసి మాకు నీళ్ళు, మాకు దారి, మా ఏదో మా బిడ్డలకి దారి చూపిస్తారని మీ అందరినీ కోరుకుంటున్నానండి.
తాడిపల్లాలండి, రకాల పేట అండి.
ఏంటి సమస్య చెప్పమ్మా.
ఈ అడవిలో పడి ఉంటున్నామండి మేము. ఏం చేయ ఆధారం లేదండి మాకు. వస్తున్నారని పెద్ద పెద్దోళ్ళు వస్తున్నారు కదండి, మాకు అదిగో అంటున్నారు ఇదిగో అంటున్నారండి. మాకు ఏ ఆధారం రావట్లేదండి. ఇంత లోతు ఉంది, ఎలా వచ్చేస్తుందండి. నీళ్ళు కూడా లేదు, రోడ్డు కూడా లేదండి. ఏ ఒంట్లో బాగోపోయిన పిల్లలు తీసుకెళ్ళినా కానీ ఈ పాములు ఏమన్నా కరిచేస్తాయని భయం వేస్తుందండి. ఈ అడవుల్లో ఎక్కడికి వెళ్ళమండి, చీకట్లేదు. ఏ ఎవరు ఏం పట్టించుకోవట్లేదండి. ఎక్కడికో ఎలువ వచ్చేస్తుందండి మంచినీళ్ళకి. కోలు అమరదండి, పడిపోతానేమో భయం వేస్తుందండి. ఇక్కడ కుళాయిలు కూడా ఏమీ లేవండి ఆధారం మాకు. తాగటానికి కూడా నీళ్ళు లేవు మాకు. మా పరిస్థితి ఎలా ఉందండి.
ఇప్పుడు మరి ఏం కావాలన్నా
తాగటానికి దోమ ఉండాలండి, మరి నీళ్ళు ఉండాలండి తాగటానికి. మాకు ఏ ఆధారం అని చెప్పండి. కరెంట్ లేదండి. వెళ్తా కానీ చీకట్లో పిల్లలు తీసుకుని ఎక్కడ వెళ్తామండి, ఒంట్లో బాగోపోయినాని.
తుఫాను కూడా ఎవరు
సో పట్టించుకోలేదు, మాకు ఏమీ ఇవ్వలేదండి కూడా. వచ్చి చూసే వెళ్ళలేదండి మమ్మల్ని ఎలా ఉన్నారని. వచ్చిన వాళ్ళకే ఇస్తామన్నారండి, రాని వాళ్ళకి ఇవ్వనన్నారు. ఈ చెట్టు ఏ పడిపోతే ఏముండదండి మరి, మాకు పెనాలు అయిపోతాయి కదండి అవి అక్కడ దాకా వెళ్ళేదాకాను.
గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా కలెక్టర్ గారికి, మరి స్థానిక రెవెన్యూ అధికారుల వారికి, పంచాయతీ కార్యవర్గ అభివృద్ధి కమిటీ వారికి, స్థానిక పోలీస్ స్టేషన్ వారికి, గ్రామ పెద్దలు అందరికీ కూడా మరి సవినయంగా విన్నపం చేసుకుంటున్నాం. మరి 100 సంవత్సరాల నుంచి అల్లవరం పెదగరువు గండ్రూతువారి మేరకు ఆనుకున్నటువంటి అల్లవరం పెదగరువు గ్రామం ఓఎన్జీసీ రోడ్డు కాలగొట్టిన ఉన్నటువంటి గ్రామాభివృద్ధి కమిటీ వారికి కూడా చెప్తున్నాం. దయచేసి విన్నపాలు ఎన్నో మేము విన్నవించి ఉన్నామండి. అయితే మన తుఫాన్ దగ్గర నుంచి కూడా ఎవరు పట్టించుకున్న విధానం లేదు. మరి అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామానికి వచ్చినవి కూడా వేరే విధంగా వెళ్ళిపోతున్నట్లుగా అధికారులు వారు చెప్తున్నారు. దీని గురించి సరైనటువంటి సమగ్ర దర్యాప్తు జరిపి గ్రామానికి న్యాయం జరగాలని. ఇక్కడ వయోవృద్ధులు ఉన్నారు, మరి బాలింతలు ఉన్నారు, మరి అంగవైకల్యులు ఉన్నారు, కంటి చూపు లేని వాళ్ళు ఉన్నారు గ్రామంలో. సరైనటువంటి విచారణ జరిపి గ్రామానికి మరి రహదారు లేదు, తర్వాత మంచినీళ్ళు లేవు, సరైనటువంటి విద్యుత్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి లైన్ ఉంది కానీ దీని హై వోల్టేజ్ లో వోల్టేజ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీనికి అధికారుల వారు కూడా చెప్పాము. పంచాయతీ వారు ఈ స్ట్రీట్ లైట్ల గురించి అడిగాము. వారు కూడా దానికి సంబంధించి ఏమి కూడా దీనికి పరికరాలు ఏమి లేవు, ఇబ్బందులు ఉన్నాయన్నారు. అయితే మేము దీనికి సంబంధించిన బల్బులు అవి పెట్టుకుంటాం, వచ్చి కొంచెం మాకు సాయం చేయండి. ఇక్కడ పాములు, రాత్రులు ఇబ్బందికరమైనటువంటి విషసర్పాలు, కొంచెం ప్రాబ్లమ్స్ ప్రజలకు ఇబ్బందిగా మారుతున్నాయి, ప్రాణాంతకంగా మారుతున్నాయని కూడా మేము విన్నవించుకున్నా కానీ పట్టించుకున్న నాదుడు ఎవరు కనపట్లేదు. మరి దీని గురించి మేము ఎవరిని కూడా ఇబ్బందికరంగా చేయట్లేదు, కానీ మా అభివృద్ధి కోసం మేము అడుగుతున్నాం, అధికారులందరికీ కూడా విన్నవించుకుంటున్నామండి. కాబట్టి దీని మీద దృష్టి పెట్టి గ్రామానికి అభివృద్ధి పరిచి దీనికి సంబంధించినటువంటి ఆనుకున్నటువంటి గెయిల్ సంస్థలు ఉన్నాయి, ఓఎన్జీసీ వారు ఉన్నారు. వారి నుంచి కూడా మేము అడిగినాము, గతంలో ఇక్కడ కార్యకలాపాలు చేసుకున్నారు. దానికి సంబంధించి రోడ్లు వేస్తామన్నారు, అది కూడా దాన్ని పెండింగ్లో పెట్టారు. కారణాలు ఏమి మాకు సరైన విధంగా సమాధానాలు ఇవ్వట్లేదు. 2-3 సార్లు గెయిల్ ఆఫీస్కి వెళ్ళామంటే వారు కూడా సరైనటువంటి విధానంగా వాళ్ళు జవాబుదారీతనంగా లేరు. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ పరిస్థితులు ఏంటంటే రేపొద్దున ఏదైనా విషయాలు జరగాలంటే నగరంలో జరిగినటువంటి గెయిల్ వారు జరిగినటువంటి ప్రమాదకరమైన పరిస్థితులు సేమ్ ఇలాగే లైన్లు ఉన్నాయి, ఈ గ్రామం చుట్టూ ఉన్నాయి లైన్లు. ఈ లైన్ల ద్వారా కొంచెం లీకేజీలు ఉన్నాయి, ఏమన్నా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులుగా మారిపోయే విధానాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఎటు వెళ్ళాలన్నా రహదారులు ఏమీ లేవు, సరైన రహదారి లేదు, వాహనం రాదు, అంబులెన్స్ రాదు, ఏ విధంగా ఇబ్బందులు ఉన్నాయి. దృష్టి పెట్టి అభివృద్ధికరమైన పనులు తొందరగా త్వరగా చేసి ఆ ప్రజల యొక్క కోరికను మన్నించాలని అధికారులందరికీ కూడా సవినయంగా మనవి చేసుకున్నాం.
డిప్యూటీ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకునేది ఏంటనగా, మాకు గత 31 సంవత్సరం నేను పుట్టి పెరిగిన కాడి నుంచి మాకు ఇక్కడ నిత్యావసర సదుపాయాలు అనగా రోడ్డు మరియు తాగునీరుకు సంబంధించి చాలా ఇబ్బందులు పడుతున్నాం. గబుక్కున ఏమైనా అత్యవసర పరిస్థితులు ఏమైనా ఇబ్బందులు కలిగినా కూడా అటు ఎట్లా అంటే అంబులెన్స్ కానీ, తర్వాత ఏమో ఫైర్ ఇంజిన్ కానీ ఏమైనా రావాలన్నా కూడా మాకు ఇటు సదుపాయాలు లేవు. మాకు ఏమిటంటే ఇక్కడ దగ్గర దగ్గర 1 కిలోమీటర్న్నర పైగానే గెయిల్ లైన్స్ నడుస్తున్నాయి. దానికి తగ్గట్టుగా మేము గెయిల్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటే సిఎస్ఆర్ ఫండ్స్ కింద 32 లక్షలు శాంక్షన్ చేశారు 2018లో. కానీ అది ఏమైనాయి అని అధికారులను అడుగుతూ ఉంటే అది ఏదో సమస్య వల్ల ఆగిపోయినాయి అని చెప్పేసి అన్నారు. దానివల్ల మేము విన్నవించుకునేది ఏంటంటే ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా మాకు ఆ గెయిల్ వారి నుంచి వచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ మాకు అందించి మాకు రోడ్డు సదుపాయం వేయగలరని కోరుకుంటున్నాము. ఎందుకంటే కనీసం మాకు శ్మశానానికి వెళ్ళడానికి కూడా దారి లేదు. ఇప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నాం. వర్షాకాలం వస్తే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు నిత్యావసరంగా కావాల్సిన రోడ్డు కంపల్సరీగా కావాలని కోరుకుంటున్నాము అని విన్నవించుకుంటున్నాం.
అల్లవరం పెదవగారు కోదండరామాలయం అండి. మా గ్రామానికి రోడ్డు సదుపాయం లేదండి, తాగునీరు లేదండి, ముంతా తుఫానికి కనీసం ఏ సదుపాయాలు లేవండి. మేము ఏదైనా ఇబ్బంది పడి వెళ్ళవలసి వస్తుందండి. కనీసం శ్మశానానికి వెళ్ళాలన్నా కూడా మొన్న మేము ఖర్చు పెట్టి పని చేయించామండి, దారి లేదండి. దయించి మాకు ఈ రోడ్డు సదుపాయం చేయాలని కోరుతున్నాం.